జై హింద్. వెంపల్లె మరియు ఆంధ్రప్రదేశ్ భారత యావత్ ప్రజానీకానికి స్వాతంత్ర 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున. మరియు ఈ శుభ సందర్భాన ప్రజలకు ఒక విన్నపం ఏమిటంటే, 78 ఏళ్ల స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో మనము పెద్దలు సాధించిన స్వాతంత్రాన్ని మనం ఎంతవరకు పాటిస్తున్నాం, ఆ స్వాతంత్ర్య యొక్క లక్షణాలు మనలో ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఎలా ఉద్యమం చేసి బ్రిటిష్ వారి నుంచి భారతదేశాన్ని కాపాడుకున్నారు, ఆ స్ఫూర్తిని మనము సంవత్సరానికి 2 సార్లు గుర్తు చేసుకుంటున్నాము. కానీ కొంతమంది ఈ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో స్వాతంత్రం ఎలా వచ్చింది అనే అవగాహనలో కొద్దిగా లోపం కనిపిస్తుంది. కావున ప్రతి ఒక్కరూ తమ దేశానికి ఎలా స్వాతంత్రం వచ్చింది, ఎంతమంది మహనీయులు ప్రాణత్యాగ ఫలితం వల్ల మనకు స్వాతంత్రం వచ్చిందో ఒకసారి జ్ఞప్తి చేసుకోవాలి. ఇటీవల కూడా ఆనాడు బ్రిటిష్ వారు మమ్మల్ని అణగదొక్కి రాజ్యాలు పరిపాలిస్తే, ఈనాడు స్వదేశీలే పేద, మధ్య, బలుగు, బలహీన వర్గాల ఆశలను, వారి ఎదుగుదలను తొక్కి ఈరోజు రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. నేను హర్ ఘర్ తిరంగా ర్యాలీ వీటికి ప్రధానమంత్రి గారు ఒక వాయిస్ ఇచ్చారు. దీన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. ప్రధానమంత్రి గారు ఈ ఏదైతే హర్ ఘర్ తిరంగా మరియు ర్యాలీ వంటి యాక్టివిటీస్ ఏదైతే చేశారో దాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము కూడా మనసా వాచా స్వాగతిస్తున్నాం. ఇంకోటి ఏమిటంటే, దేశ ప్రధాని మంత్రి గారికి, బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి చెప్పేది ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఎలా అయితే హర్ ఘర్ తిరంగా అంటారో అలాగే ఆ ఇంటికి సంబంధించిన కుటుంబీకులు, బిడ్డ, అమ్మ, తల్లి, తండ్రి, అక్క, చెల్లి ఎంతమంది అయితే ఆ హర్ ఘర్లో ఒక కుటుంబం ఉంటుందో వారి యొక్క విద్య, వైద్య మరియు అవినీతికి లోబడకుండా అన్యాక్రాంతానికి గురి కాకుండా ఆ ఘర్లో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులకు సెక్యూరిటీ ఇవ్వాల్సిన నైతిక బాధ్యత కూడా అటు కేంద్ర ప్రభుత్వం పైన ఇటు భారతీయులపైన ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి విద్యా వైద్యంలో కానీ మెరుగైన వసతులను ఏర్పాటు చేయాలని కూడా మేము భారతదేశ వ్యాప్తంగా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి శ్రీ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని అభ్యర్థిస్తున్నాం. మరియు ఏదైతే గతంలో దేశం యొక్క ఎదుగుదలకు నీట్స్ ఎగ్జామ్స్ జరిగిన అవినీతి కూడా అరికట్టాలని, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్షించాలని, భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు చదివిన తర్వాత ఉద్యోగాల కోసం ఎన్నో ప్రిఫరెన్స్ ఇచ్చింటారు, తిని తినకో సంపాదించి చదివి ఉండొచ్చు, వారికి కూడా న్యాయం కల్పించాలని ఈరోజు ఈ యొక్క 78వ భారత స్వాతంత్ర దినోత్సవం నాడున మేము ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ప్రజల తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని శ్రీ నరేంద్ర మోడీ గారిని కూడా మేము ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాం. జై హింద్.
అధ్యక్షుడు రామ్తుల్లా,
ఆయన కూడా ఉపాధ్యక్షుడు.
సెక్రటరీ, జిల్లా సెక్రటరీ దాదాపేర గారు, మరియు ఎన్జిఓ నాయకుడు పుల్లయ్య గారు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా 78వ సంవత్సరపు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. స్వాతంత్రం ఊరికే రాలేదు. ఈ తెల్ల దొరలను, బ్రిటిష్ వాళ్ళను మనల్ని బానిసలుగా చూసేటువంటి తెల్ల దొరలను పారదోలేందుకు ఎంతో మంది అమరులు త్యాగ ఫలితంగా మనం ఈ మాత్రం ఉన్నాం. ఒక భగత్ సింగ్కు జోహార్, సుభాష్ చంద్రబోస్కు, ఆజాద్ చంద్రశేఖర్కు, ఈ విధంగా ఎంతో మంది గాంధీ, ఝాన్సీ లక్ష్మీబాయికి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి, టిప్పు సుల్తాన్కు, గాంధీ తాతకు, నెహ్రూకు, సర్దార్ పటేల్కు, ఈ విధంగా ఎంతో మంది నాయకులు కృషి ఫలితంగా మనము మొఘల్ రణధీరులు తాంతియా తోప ఝాన్సీల స్వాతంత్ర్య సమర దీప్తి త్యాగమూర్తులు తిలక్ దాదా శ్రీయాత మాలవ్యమన గాంధీ మహిత శక్తి మాతృదేశము పైన వత్సద్యుముడై బోసు పడరానియుడు మునుపడిన సమయో పండిత నెహ్రూజీ పటేల్ పట్టాభి రాజాజి నెరపిన రాజ్య పటిమ ఆంధ్ర తమిళ కేరళ దారుణి ప్రజలల్లా ధారవోసిన మహా త్యాగ ఫలము భారతీయుల పుణ్యంబు పండనగా వత్తనివిగో స్వాతంత్ర్యం ఉత్తరంబు పొత్తుగూర్చు సుఖములు బంధుడయ్యా తొల్లి భారత విభవములు వెళ్ళి విరయా.
ఈనాడు ప్రపంచంలో ఎన్నో అన్నిటికంటే కూడా ప్రశాంతంగా ఉండే దేశం మంది భారతదేశము. అన్ని రంగాల్లో కూడా ముందంజలో ఉంటాము. అయినప్పటికీ కూడా ఆనాడు స్వాతంత్రోద్యమ స్ఫూర్తితో ఆ నాయకులు త్యాగం చేశారు. అందువల్ల మనకు స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు మాదిరి బిజినెస్ నాయకులు, రాజకీయ నాయకులు ఆ కాలంలో లేరు. వాళ్ళు రాజకీయం అంటే త్యాగం చేయడము, కృషి చేయడము, నిస్వార్థంగా పనిచేయడము. ఇప్పుడు రాజకీయం అంటే అంతా ఏమైంది? బిజినెస్. కాబట్టి ఈ మాదిరిగానే ఉండింటే మనకు స్వాతంత్రం వచ్చేది కాదు. బ్రిటిష్ వాడు అలా భయపడి మనం లేట్ చేస్తే మనం చంపేస్తారని వాడు కోహినూరు వజ్రము నెమలి సింహాసనం తీసుకొని పోయినాడు. ఎందుకు విధి లేక ఇక్కడ నావికులు తిరుగుబాటు చేసినారు. సిపాయి పుట్టి జరిగింది 1857లో. అంతకుముందు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి 47లోనే బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేసినారు. కాబట్టి ఒక్కొక్కటే ఇవన్నీ కూడా కారణాలు అయ్యి చివరకు స్వాతంత్రం ఇవ్వకపోతే ఇంకా మనకు పుట్టగతులు ఉండవని పారిపోయిన బతకలేక మన దేశానికి అడక తినేదానికి వచ్చిన నా కొడుకులు తెల్లోళ్ళు. అటువంటి వాళ్ళు మన మీద ఇక్కడ ఉన్న రాజులందరికీ వారికి వారికి చిచ్చు పెట్టి క్రమంగా దేశాన్ని ఆక్రమించినారు. తర్వాత వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఒక ఎస్ఐ కాడ నుంచి వాడే తెల్లోడే, ఒక ఎంఆర్ఓ తెల్లోడే. మన వాళ్ళు ఎంత నీచంగా అంటే అంత నీచంగా చూశారు. ఈనాడు మనకు విద్య ఉంది. మా అప్పగారి కాలంలో తాలూకా కంటే ఒక గ్రాడ్యుయేట్ లేడు, మా నాన్న కాలంలో కూడా లేడు. ఇప్పుడు ఈ విధంగా మనకి ఇన్ని సౌకర్యాలతో బాగా ఉచితంగా గవర్నమెంట్ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలతో చదువుకుంటున్నారంటే కారణం ఈనాడు మన స్వాతంత్ర ఫలాలే. కాబట్టి ఆ మన వీరులకు మనము జోహార్లు అర్పిస్తూ పాడుదమా పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం, దిగంతాలు నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం, తెలియను వాళ్ళ బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, నెత్తుటి ధారుల గొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు, ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు కెత్తుకొని పొగిలిన కాలము పోరాడిన కాలము మరి మరి ఒక పరి తలచుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం. వందే మాతరమని వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని స్వాతంత్రము నా జన్మ హక్కని, స్వాతంత్రము నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని పోరాట బలం స్వాతంత్ర బలము కలకాలం కాపాడుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని అల్లూరి సీతారామరాజు. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని గుళ్ళకెదురుగా గుండె నిలిపిన తెలుగు సింగమయుడు ప్రకాశిపుత్రుడు.
అని ప్రకాశం పంతులు తెల్ల గుండెల మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, జనగణమనముల జాగృతి నింపి జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ హే జయ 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 హే జనని అని జయగీతములు పాడుకొని పావన చరితము పరిమళ భరితము స్వతంత్ర భారత ఖండమని అది అక్షయ అమృత భాండమని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. అమర వీరులకు జోహార్లు చెప్పండి మీరంతా. అమర వీరులకు, స్వాతంత్ర ఉద్యమంలో అసువులు బాసిన అమర వీరులకు, స్వాతంత్ర ఉద్యమంలో అసువులు బాసిన అమర వీరులకు అందరికీ ధన్యవాదాలు.